చిన్నగానే ఉన్నది కానీ మొత్తం చిక్కు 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 చుట్టుకున్నది. ఇగో చూడండి, ఇక్కడ ఉన్నది. ఇగో ఇగో చూడు, ఇగో. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను మాత్రం చాలా బాగున్నాను. ఇవాళ మాత్రం గురియల కానీ గాలాలు పెట్టిన, అంటే బొమ్మలు కూడా పడతాయి కానీ ఎక్కువ శాతం గురియలు పడతాయి. చిన్న పరకలు పెట్టినా కాబట్టి వీటిని అయితే చూద్దాని. ఓ 50 గాలం అయితే పెట్టినా, ఏం పడతాయి చూద్దాని. ఎందుకంటే నీళ్ళు బాగా దిగినాయి ఫ్రెండ్స్. నీళ్ళు చూడండి, నీళ్ళు బాగా దిగినాయి కాబట్టి గురియ బాగా వస్తుంది కడపంటి. ఇంకా వలలెత్తే పడుతుంది కానీ సత్తది అనమాట. చిన్నవి రెండేళ్ళు అయి ఉంటాయి. చిన్నది 40 నెంబర్ వల ఉంటుంది. ఆ వల వేస్తే కడపంటి బాగా గురియ పడుతుంది అన్నమాట. ఇక చూడండి, నీళ్ళు మాత్రం బాగా ఇక ఈ గడ్డి పొంటి ఇట్లా పడిపెట్టిన కట్టెలు అవి కనపడుతున్నాయి చూడు. గురియలు పడతాయి అనేసిన, గురియలు పడతాయి, ఎక్కువ శాతం గురియలు పడతాయి. చిన్న పరక కొంచెం బిల్ల పరక పెడితేనేమో మనకు బొమ్మలు పడతాయి, వీటికి మాత్రం గురియలు పడతాయి. ఏమన్నా పడితే బొమ్మ పడవచ్చు, లేకపోతే లేదు. ఇవైతే పెట్టిన ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసుకుంటూ పోదాం. ఇవే ఫ్రెండ్స్, ఇక్కడ నుండి ఇట్లా వాడైతే పెట్టుకుంటా పోయాను. ఈ బుట్టెనైతే ఏం లేదు ఇప్పుడైతే. నీళ్ళు మాత్రం బాగా తినాయి కదా, ఈ గడ్డి పొంటి సూపర్ పడతాయి. ఇప్పుడు మనకు రెండేళ్ళ వలలు ఉండాలా కానీ ఫ్రెండ్స్ ఎక్సలెంట్ పడతాయి. తాడు ఇక్కడ నుండి అయితే మొదలు పెడదాం. కొన్ని ఎక్కువ నీళ్ళు తీసినాయి కానీ ఇక్కడ దీనికైతే పడలే ఫ్రెండ్స్. దీనికైతే ఈ కట్టెకైతే ఒక్కటి కూడా పడలే. దీనికి పడలేదు. ఇగో ఈ నుండి మాత్రం చూసుకుంటూ పోదాం ఫ్రెండ్స్. ఇగో ఇవే లైన్, ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ నుండి అక్కడ బండలు కనబడుతున్నాయి చూడు, ఆ బండల వరకు ఉంటాయి. ఈ గడ్డలు అనేది వెళ్ళినాయి. ఇక మనకు చేతి వల్ల అయితే సూపర్ నడతాయి. చేతి వల్ల వేయాలి కానీ సూపర్ నడతాయి ఫ్రెండ్స్. చేతి వలలు అయితే ఆ బావి బొందలు అవన్నీ వెళ్ళినాయి. బావి బొందలకి వెళ్ళి దానిలో జల్లలు, వాలుగలు, ఇంకా చైనా పాప్లెట్ ఇలాంటివి మాత్రం కంపల్సరీ పడతాయి. అందులో మనం అవి కూడా వేయాలి తెచ్చి, వాళ్ళు కూడా వేయాలి. ఇది వేసినా దీనికైతే పడలేదు. గురియలు పడతాయి అనేసిన కొర్రమట్టలు పడితే కూర మంచిగా ఉంటుంది. కొర్రమట్టలకు అనేసిన. ఓ దీనికి మాత్రం ఒకటి పడ్డట్టున్నది, చూద్దాం. దీనికైతే దీన్ని ఇట్లా చుట్టుకొని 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 ఇక్కడ ఉన్నది గురియలు గున్యాను లేదా, గురియలు మాత్రం బాగా పడతాయి ఫ్రెండ్స్ వీటికి. మట్టలు మట్టలు, ఇగో గురియ మట్ట, ఇగో చూడండి, ఒక్కటైతే పడ్డది చూడు. గురియలు మాత్రం దొడ్డు దొడ్డే ఉన్నాయి, తుంట తుంట ఫ్రెండ్స్. ఈ గురియలు మాత్రం తుంట తుంటనే. ఇక ఒకటి మాత్రం పడ్డది. ఫస్ట్ ఫస్ట్ ఒక గాలం ఎత్తిన, ఒక గాలానికి మాత్రం ఏం పడలేదు, ఒకటే ఎత్తిన. ఈ గాలానికి మాత్రం పడ్డాయి, కొంచెం దొడ్డే ఉన్నాయి. ఇగో ఈ గురియ బాగున్నదన్నమాట, కడకు బాగా వస్తుంది. ఎందుకంటే నీళ్ళు చెట్లకి వెళ్ళి దిగి దిగి ఇటు కోనకొచ్చినాయి కదా, ఈ కోనకొచ్చినాయి కాబట్టి ఈ గురియలు బాగా తిరుగుతాయి అన్నమాట. ఇది ఒకటైతే పడ్డది, ఇది ఒకటి పడ్డట్టున్నది. కానీ ఉన్న కాడికి మాత్రం గురియలు చాలా దొడ్డన్నాయి. అవి దొడ్డు తుంటలు తుంటలే ఉన్నాయి, చాలా ముచ్చటేస్తుంది అవి చూస్తా అంటే. ఒకటి నాపలు నాపలే ఉంటాయి ఇక గురియలు, కానీ ఇవి మాత్రం దొడ్డున్నాయి అన్నమాట. తుంటలు తుంటలు అంటే మన బొమ్మ కన్నా మంచిగా అనిపిస్తాయి ఇవి. ఈడోటి పడ్డది సెకండ్ గురియా. ఈ దారం చూడు, ఇక్కడ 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 ఎక్కడ ఉన్నది ఇగో చూడు, ఎంత దొడ్డు ఉన్నది దొడ్డు గురియా. గురియా కలర్ కలర్ బెంచ్ సూపర్ ఉన్నది చూడండి. వట్ట వట్ట రెండెత్తే మూడెత్తే పావు కిలో వస్తాయి కావచ్చు అనుకుంటా. మూడెత్తే పావు కిలో. ఎక్సలెంట్. బా దొరకుడు దొరకదట దొరకదట. ఎడవన్నది ఇది. ఇగో చూడండి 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 చూడండి. అరే దొరుకుతుంది. ఓహో దీనిలో ఎక్కించుకున్నది. ఇగో ఇలా మొత్తం గడ్డికి చుట్టుకున్నది, గడ్డికి గడ్డికి మొత్తం చుట్టుకొని ఇక రెండోది. ఇగో చూడండి, వట్ట వట్టున్నది గురియ మాత్రం దొడ్డున్నది, మంచిగా పండు వారి ఉన్నది, దొడ్డున్నాయి గురియలు. ఉన్న కాడికి మాత్రం దొడ్డు దొడ్డు ఉన్నాయి గురియలు. ఇవి మన రెండేళ్ళ వాళ్ళు ఎత్తే కడకు ఇర్ర పడతాయి కానీ చనిపోతాయి అన్నమాట. వేయాలి 10 గంటల వరకు చూడాలి, లైట్ వెయిట్ చూస్తే పానంతో ఉంటాయి. తెల్లార వరకు మాత్రం మొత్తం చచ్చిపోతాయి, తెల్లారి దాకా మాత్రం ఉంచద్దు అనమాట. ఇక రెండోది పడ్డది గురియ. గురియలు పడతాయి అని చెప్పిన కదా, గురియలు పడతాయి. బొమ్మలు అయితే వాళ్ళే బొమ్మలు కూడా తాకుతాయి కానీ ఎక్కువ శాతం ఇవి తింటాయి. పరక కంటే తెల్లగా కనబడతాయి కాబట్టి పరకకి ఇది వస్తాయి, ఇవి పడతాయి అన్నమాట. ఇక మనం బిచ్చ పరక పెడితే వీడికి ఎక్కువ శాతం ఆ గురియలు పడాయి, బొమ్మలు పడతాయి. ఓకే, రెండోది అయితే పడ్డది. ఇలా మన గురియల షికారే. చూద్దాం, బొమ్మ కూడా ఒకటి పడపోద్దా? ఒకటన్నా బొమ్మ ఒకటన్నా పడాలి, పడుతుంది అనుకుంటున్నా. పడుతుందో పడదో తెలియదు, చూసుకున్న అయితే పోదాం. ఓ దీనికి ఒకటి పడ్డట్టున్నది, పడ్డదా? ఇది గుంజింది కానీ పడాలి దీనికి, దింపింది అదే దింపాలని తేలినాయి. ఏం లేకుండా లోపల పడైపోయి నీళ్ళు. అంటే నీళ్ళు ఏం లేకుండా అని కాదు, సగం ఉడిచి రూపాయల ఆటన మందం ఉడిచి ఆటన మందం ఉన్నాయన్నమాట నీళ్ళు. చేప అయితే నిన్న జర గిలగిలు ఉన్నది అని అంటారు. ఓ ఈడ తెల్లబడిపోయింది. బా చేప చచ్చిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇది దొడ్డే ఉన్నది, ఇది ఎట్లా చచ్చిపోయింది?
జరా వేయంగానే పడ్డట్టున్నది ఫ్రెండ్స్. ఇది మాత్రం చచ్చిపోయింది. అయినా మంచిగా ఉంది, ఖరాబ్ కాలేదు, నల్లగా ఉన్నది. చేప మాత్రం తెల్లవాలేదు. ఇట్లా పడ్డాక సంగ సంగ ఎరిగిందో లేకపోతే నిన్న వేసినాక పొద్దు కంగానే పడ్డదో తెలియదు. ఇది మాత్రం పడి చచ్చిపోయింది ఇక. కానీ గురియల కూర మస్తు ఉంటుంది, గురియల కూర ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా గురియలను కూర వండుకునుడే, అమ్ముడు కాదు. <laughs> గురియలు తినక చాలా రోజులే. నేను ఎప్పుడూ ఇప్పుడు మన పోయిన సంవత్సరంలో బాయిలో పట్టిన చూడు, అప్పుడు గురియలు పడ్డాయి, అప్పుడు తిన్నా. ఈ గురియలు తినాలి, గురియలు అయితే చాలా నాకు చాలా ఇష్టం. బొమ్మల కన్నా గురియలు మంచిగా అనిపిస్తాయి. ఈ గురియలను అయితే ఇవాళ కూర వండుడే. ఇంకా మూడు నాలుగు పడ్డా కానీ సరిపోతాయి మనకు. ఇదైతే పడ్డది ఫ్రెండ్స్, ఇది చచ్చిపోయింది. చచ్చిపోయినా మనకు అనుకుంటానికి నడుస్తుంది. అమ్మ, ఇవి ఎందుకు చస్తున్నాయి అంటే మనకు ఈ పాల పొద్దుగల పడతాయి, కొన్నిటికి పిరికి ఉంటాయి కదా, వాటికి పిరికి ఉండి ఆగమాగం అటు ఇటు ఎగిరితే అంతా చనిపోతాయి అన్నమాట. దగ్గర దగ్గరనే పడతాయి గాలాలకు. రెండింటికి ఇసిపెట్టి ఒకటి, మూడింటికి ఇసిపెట్టి ఒకటి, ఒకటి దానికి ఒకటి ఇసిపెట్టి ఇట్లా ఇలా ఈ విధంగానైతే పడుతున్నాయి. ఇంకా చూసుకుంటూ పోదాం. గాలానికి ఒకటి అయితే ఏనాడు పడాయి, గాలానికి గాలానికి మాత్రం ఏనాడు పడాయి. ఇక దానికి ఒకటి దానికి ఒకటి అయితే పడుతుంది. ఇంకానైతే చూసుకుంటూ పోదాం. పోయే వరకు ఒక కిలోన పడేస్తాం. ఇట్లా గుంజిసి పెట్టినాయి అన్నమాట. ఇగో ఇక్కడ వరదగింది గాలానికి ఇట్లా టైట్గా గుంజిసి పెట్టినప్పుడు మనకు పడ్డదని అనిపిస్తుంది కానీ రాపో. ఓ, ఈడొకటి పడ్డది, పడ్డది కానీ ఇది కూడా చచ్చింది ఫ్రెండ్స్. సరే, ఇది చచ్చిపోయింది. అవి మొత్తం ఇంగో పొడిచినాయి. ఏంటి అంటే కొంగలు పొడిచినాయి ఫ్రెండ్స్. ఇవి ఏ కొంగలు పొడిచినాయి చూడండి, మొత్తం పొట్టు పొట్టు పొడిచినాయి. జర చిన్నగా ఉంది గురియా, దీన్ని తిందామని చూసినట్టు ఇంకింత పెద్దది తింటుంది అంటావా? అట్లాంటివి కూడా పిట్టలున్నాయి చూడు, పొట్టు పొట్టు పొడిచినాయి. గురియ. నైట్ లైట్ పట్టుకొని వస్తే మాత్రం గురియలు ఏరాలనుకుంటే ఖతర్నాక్ ఏరుకోవచ్చు. నైటు మనం బ్యాటరీ పట్టుకొని వచ్చి ఊతతోని ఏరుకోవచ్చు అన్నమాట వీటిని. ఇక ఓపిక ఉంటే ఆడోటి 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 మా దొరుకుతాయి గురియలు. బాగా గురి ఉన్నది ఈ కోనుకు, ఎందుకంటే ఎక్కువ గురియ పట్టుబడదు కాబట్టి ఈ గురియ బాగున్నది ఫ్రెండ్స్. ఇది ఈ గురియను ఎక్కువ ఎందుకు పడతాం, పట్టాం కదా. అవి ఎక్కువ శాతం వలలు వీటికి వేయం, ఇక కావాలన్న వాళ్ళే వేసుకుంటారు, కూరమన్నం పట్టుకుంటారు తప్ప వీటికి ఎక్కువ పట్టేటోళ్ళు లేరు అన్నమాట గురియలు. రవ్వులు అవోటి ఇవోటి అయితేనే ఎక్కువ శాతం పడతాం, ఈ గురియలను మాత్రం ఎక్కువ పట్టాం. బొమ్మల కంటే గాలాలు పెడతాం కాబట్టి ఆ బొమ్మలు కొన్ని తగ్గుతాయి కానీ ఈ గురియలు తగ్గాయి. ఇంకా సరే చూసుకుంటానైతే పోదాన్ని. ఇది ఒకటి పడినది గురియ, పడ్డది కానీ కొస్సకు గాలానికి పెదవుకే పడ్డట్టున్నది. గాలం ఇతల ఉన్నది, అగో. గాలం ఇతల మొత్తం బయటికే ఉన్నది కదా. ముత్తి అంద కూర్చున్నట్టున్నది దానికి.
ఫ్రెండ్స్, ఇదొకటి పడ్డది. ఇంకోటి దీనికి ఓహోహో, జర చిన్నగా ఉన్నది ఇది, పెద్ద లేదు, చిన్నగా, చిన్న చిన్న చిన్నగా ఉన్నది, అయినా పర్వాలేదు. ఇలా గురియల కూర ఉన్నది ఫ్రెండ్స్, గురియల కూర, గురియల కూర. మనం ఒకసారి ఈ కోన్కి పెడితే వాల్గలు అయితే ఘోరంగా పడ్డాయి ఫ్రెండ్స్. ఇట్లా పడి ఇట్లా పెట్టినా కానీ ఇప్పుడు వాల్గలు ఎక్కువ తిరుగుతలే ఉన్నట్టున్నాయి. వాల్గలు అయితే తెగ పడ్డాయి ఇట్లా ఇదే రకంగా ఇదే ప్లేస్లో మనం ఇట్లనే పెట్టినాం. పెడితే ఎక్సలెంట్ పడ్డాయి వాల్గలు, పెద్ద పెద్ద వాల్గలు పడ్డాయి అప్పుడు. ఇప్పుడు మొత్తం లోపలికి పోయినట్టున్నాయి, బెదిరినట్టున్నాయి చేప. ఇంత కోన్ కడకైతే అత్తలేవు. ఈ కోన్ చూడండి ఎంత మంచి కోన్ చూడు, ఎక్సలెంట్ కోన్. ఈ కోన్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది. దీనికి ఇండ్లకే చేప ఇటే పోతా అన్నట్టు. ఇది చెరువు, ఇగో చెరువు ఉంటుంది ఇటు వంకన ఫ్రెండ్స్, ఇది చెరువు అన్నట్టు. ఈ చెరువుల వంకన నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు దిక్కుంటే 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 ఇటు వస్తున్నాయి. నీళ్ళు ఎక్కేటప్పుడు మాత్రం బాగా పడతాయి వాలుగలు కానీ మనకు రవ్వులు కానీ కోనికి ఇరుగా పడతాయి. బండలలో పెద్ద పెద్ద బొచ్చెలు, గ్యాస్ కట్లు, నీళ్ళు ఎక్కుతాయి కదా, బాగా ఎక్కేటప్పుడు పడతాయి అన్నమాట. అవి మొత్తం బండల పొంటి తిరుగుతాయి. నేను పెద్ద పెద్ద గ్యాస్ కట్లు ఇగో ఇళ్ళనే బండలనే పట్టిన బొచ్చెలు కూడా ఇట్లా ఇవన్నీ ఇంట్లో తిరుగుతాయి అన్నమాట. నీళ్ళు ఎక్కేటప్పుడు అవి, నీళ్ళు దిగేటప్పుడు పోయి లోపల పడతాయి కావచ్చు ఇవి అందులో. అందుకే ఇప్పుడు నీళ్ళు దిగేటప్పుడు పెద్దవి పడాయి. ఇప్పుడైతే ఈ రోడ్డు చచ్చిపోయింది ఫ్రెండ్స్. ఇది అక్కర రాకుండానే అయింది ఇది, ఎందుకంటే బుడుగులో పడినది చూడండి, బుడుగులో పడి ఖరాబ్ అయిపోయింది. ఇది అక్కడికే రాదు, ఖరాబ్ అయిపోయింది మొత్తం. ఇది మొత్తం ఖరాబ్ అయింది. పిట్టలు పొడిచినాయి ఇక చూడండి, కొంగలు, పెద్ద కొంగలు ఉంటాయి చూడు, అవి మొత్తం ఇక పొక్కగొట్టినాయి పొట్టు పొట్టు. ఇది వండుకుంటానికి కూడా పని చేయదు, ఖరాబ్ అయిపోయింది మొత్తం, డ్యామేజ్. ఈ పొద్దు కాగానే పొట్టు పొట్టు పొడిచినట్టున్నాయి. పొడిచే వరకు చనిపోయింది పిట్టలు. దీన్ని మింగుదామని చూసినట్టున్నాయి, <laughs> ఇంత పెద్దదాన్ని ఎట్లా మింగుతుంది ఇది? దీన్ని మింగుదామని చూసినట్టున్నాయి కానీ ఇంత పెద్దదాన్ని మింగాలంటే మాటలేనా, వేస్ట్ అయిపోయింది. ఇంకోటి అక్కడికి పోదాం. ఓ, ఇది ఒకటి పడ్డది కానీ మొత్తం గడ్డికి ఎట్లా చుట్టుకున్నది చూడండి మీరే. ఉండుంటే చిన్నగానే ఉన్నది కానీ మొత్తం చిక్కు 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 చుట్టుకున్నది. ఇగో చూడండి, ఇక్కడ ఉన్నది. ఇగో ఇగో చూడు, ఇగో గడ్డికి మొత్తం గడ్డికి సిక్కు సిక్కు చేసింది. ఇగో మొత్తం గురియలు పడ్డాయి, గురియలు అయితే బాగా పడ్డాయి ఇవి. మొత్తం గురియలు పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇది మొత్తం గురియల పనే ఉన్నది. గురియలు అయితే మొత్తం గురియలు పడ్డాయి. ఒక్కటి కూడా బొమ్మనైతే పడలేదు, గురియలు అయితే పడ్డాయి. మనకు గురియలు పడ్డా నష్టం ఏం లేదు. ఇలా గురియల కూర అయితే తినాలి. వేసినందుకు అయితే పడ్డాయి ఫ్రెండ్స్, ఇదే సంతోషం అనిపిస్తుంది. దగ్గర దగ్గర పడ్డాయి అన్నమాట వేసినందుకైతే.
పడకపోతే బాధ, పడ్డాయి కాబట్టి ఏం కాదు. బొమ్మలు అయితే వాళ్ళే, బొమ్మలు పడితే అవి జర వీటికి పైసలు ఎక్కువ వస్తాయి, కానీ వీటికి గురియలు అయితే వండుకుంటానికే. అన్నీ అటు ఇటు ఇగ్గి పెట్టినాయి మొత్తం అటు ఇటు. ఇవే గురియలు ఏం చేసినాయి అంటే పరకనెత్తుకొని ఇట్లా ఉరికినట్టు ఉన్నాయి. ఉరికితే అటు ఇటు అటు ఇటు. లాస్ట్ చివరి గాలం, చివరి గాలానికి ఒకటైతే పడ్డది ఫ్రెండ్స్. చివరి గాలం లాస్ట్ గురియలు. ఇంకో చూడండి, మొత్తం గురియలే పడ్డాయి ఫ్రెండ్స్, ఒక్కటి కూడా బొమ్మ పడలేదు. ఇగో ఓ మొత్తం గురియలే పడ్డాయి, బొమ్మలు అయితే ఒక్కటి పడలేదు. నేను అసలు దిగుడుతోనే గురియలు పడతాయి అని అనుకున్నా, గురియలే పడ్డాయి. ఒక్క బొమ్మ అయినా పడ్డదా ఫ్రెండ్స్? ఒక్కటన్నా బొమ్మ పడలేదు, మొత్తం గురియలు పడ్డాయి. మొత్తం గురియలు అయితే పడ్డాయి, ఆ బొమ్మ అయితే ఒక్కటి పడలేదు. ఇవి నేను అమ్మ తినక చాలా రోజులే గురియలు. గురియలు మాత్రం ఈ కూరే వండుకుంటా ఫ్రెండ్స్ నేను. బొమ్మలు అయితే పడలేదు, గురియలు మాత్రం ఉన్న కాడికి దొడ్డు ఉన్నాయి. సూపర్ ఉన్నాయి గురియలు, పండు పండు ఉన్నాయి. ఇగో ఇవి మాత్రం ఇవాళ గురియలు మొత్తం గురియలు పడ్డాయి, ఒక్కటి కూడా బొమ్మ వాళ్ళే వేరేది పడలేదు. గురియలే వండుకుంటా ఫ్రెండ్స్. పరకలకి అయితే ఈ గాలాలు పెట్టినాయి, గాలాలకు మాత్రం గురియలు ఒక కిలా కిలోన్నర అయితే కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో చూసారు కదా, కొత్త చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.